లక్ష్మి, నేను రాకముందుగా తొందరగా తింటున్నావు.
బయటకు పోయేది ఉంది, తినాలి నేను. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చట్నీ పెట్టుకొని తింటున్నా. చల్లగా ఉన్నప్పుడు, వర్షం పడ్డప్పుడు అల్లం చట్నీ పెట్టుకొని తినాలి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలా సూపర్ ఉంటుంది. ఇగో మంచిగా కలుపుకొని మంచిగా తినాలి. మీకు ఎంతమందికి తినాలనిపిస్తుందో తినాలనిపించదో. మేమైతే అన్నం తింటున్నాం. ఇగో సొరకాయ కూర, పప్పు, చారు, టమాటా చారు ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు పెరుగు లేదు ఫ్రెండ్స్. ఇంకా ఏం చేసింది చూడు మా సారు. మీరు ఎంతమంది చేస్తారో మీరు. మా సార్ పెరుగు కొనుక్కరమ్మంటే ఏం కొనుక్కొచ్చిండు చూడండి ఫ్రెండ్స్. పెరుగు తెమ్మంటే పెద్ద జోక్ వేసిండు మా సార్ అయితే. పెరుగు తెమ్మంటే ఇట్లా తెచ్చిండు. ఇది తింటారా సార్? పెరుగు తింటారా? అది తిన్నాక తాగాలి ఇక.
తాగుతారు. Hi friends.
మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్. మీరు తిన్నారా తినలేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.